లోక్సభ ఎన్నికల వేళ కర్ణాటకలోని హసన్ సిట్టింగ్ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణ అశ్లీల వీడియోల కేసు కలకలం రేపుతోంది. మాజీ ప్రధాని దేవేగౌడ పెద్ద కుమారుడు హెచ్ఆర్ రేవణ్ణ కుమారుడు ప్రజ్వల్ రేవణ్ణ వ్యవహారంపై కాంగ్రెస్ పార్టీ నేతలు ఆందోళన ఉధృతం చేశారు. జేడీఎస్పై విమర్శల వర్షం కురిపిస్తున్నారు. దీంతో ప్రజ్వల్ను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ జేడీఎస్ కోర్ కమిటీ నిర్ణయం తీసుకుంది. షోకాజ్ నోటీసులు కూడా జారీ చేసింది. మరోవైపు ఈ వివాదం వెనుక కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ హస్తం ఉందని ప్రజ్వల్ బాబాయ్ మాజీ ముఖ్యమంత్రి హెచ్డీ కుమారస్వామి ఆరోపించారు. వీడియోలు ప్రజ్వల్వేనన్న ఆధారాలు ఎక్కడున్నాయని ఆయన ప్రశ్నించారు. వీడియో క్లిప్పులున్న పెన్ డ్రైవ్లు ఎక్కడి నుంచి వచ్చాయని, ఎవరు పంపిణీ చేశారనే విషయాలపైన దర్యాప్తు సాగాలని కుమారస్వామి డిమాండ్ చేశారు. వీడియోల పంపిణీ వెనుక ఉన్నదెవరో తేలాలి అన్నారు. ప్రజ్వల్ పై అభియోగాలు వాస్తవమని తేలితే చట్ట ప్రకారం శిక్ష తప్పదన్న కుమారస్వామి ఈ కేసుతో తన తండ్రి దేవగౌడకు తనకు ఎటువంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. మరోవైపు జర్మనీకి పారిపోయిన ప్రజ్వల్ రేవణ్ణను భారత్కు తీసుకొస్తామని కర్ణాటక ప్రభుత్వం తెలిపింది. ఈ కేసు దర్యాప్తు కోసం ఏర్పాటు చేసిన సిట్ ఈ దిశగా చర్యలు ప్రారంభించింది. వీడియోలకు సంబంధించిన పెన్ డ్రైవ్స్ అధికారులు ఫోరెన్సిక్ విభాగానికి పంపడంతో పాటు మిగిలిన ఆధారాలు సేకరిస్తారు.